అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. గణపతి నవరాత్రులో మూడో రోజు అండి.
ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనాభే పూజయామి. ధూపం. రెండు అగరత్తులు వెలిగించి ధూపాన్ని చూపించండి. మంగళాని భవంతు. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యాధానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆనందకర్పూరదివ్యనీరాజనం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నీరు చుక్క వదిలిపెట్టి హారతి కాలేజీ అందరు కూడా చూపించండి. గోవింద గోవింద. జై బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై. నమ పార్వతీ సుతయే హర హర మహాదేవ హర హర. పుష్పాలక్షణ చేతిలో పెట్టుకోండి. రాజాది రాజాయ ప్రదయదాహినే నమో వయం వై తవగతవచ్చల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన గణాధిప. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. మగవారు పూర్తిగా పడుకోండి, అక్షతలు వేసేసి మగవారు పూర్తిగా ఆడవారు మోకాళ్ళ మీద పడి నమస్కారం చేసుకోండి. చెప్పండి.
కూర్చోండి, మోకాళ్ళ మీద కూర్చోండి.
మోకాళ్ళ మీద పడుకోండి, మోకాళ్ళ మీద పడు కూర్చుని నమస్కారం చేసుకోండి. చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః సాష్టాంగం ఉచ్యతే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమత్వ స్వస్తి జనార్దన గణనాయక. మనసులో ఉన్న కోరిక కోరికను తలుచుకుని లేచి నుంచి నమస్కారం చేసుకోండి.